Welcome to P S V G R News.
అందరికీ దయచేసి ఉండాల్సిందిగా కోరుతున్నాను. మా ఎమ్మెల్యే గారికి అనేక వందనం. గొప్ప.
అట్లాగే సార్, అది ట్రైసైకిల్.
చెప్పారు. అసలు ముఖ్యంగా ఈ శాంతి సమావేశం చూస్తుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే శాంతి సమావేశంలో ఇది జాతర ప్రాముఖ్యత గురించి రెండు మాటలు చెప్పాలనిపించింది ఇప్పుడే. ఇది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా వెంకటగిరి ప్రజలందరూ నాది జాతర అని చేసుకుంటున్నటువంటి సంవత్సరానికి ఒకసారి ముఖ్యమైనటువంటి జాతర ఇది. కానీ అందరూ ప్రతిసారి కూడా అన్ని రంగాలకు సంబంధించిన పుర ప్రజలు అందరూ వచ్చేవారు. కానీ తప్పు పట్టడం లేదు. ఎందుకంటే మీడియా మీడియా సోదరులు ఏంటంటే ఐదు నిమిషాల్లో సోషల్ మీడియా డెవలప్ అయిపోయింది కాబట్టి మాట్లాడే వాళ్ళు మాట్లాడతారులే, మనం రాకపోయినా పర్వాలేదు, ఐదు నిమిషాల్లో మన ఇంట్లో నుంచి చూసేయవచ్చు అనేటువంటి ఆలోచనతో ఈరోజు జనాభా రాలేదా లేకపోతే ఏందనేది నాకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. సరే, అయినా కూడా మన వంతు నేను కూడా చాలా మంది వచ్చి ఉంటారని వచ్చాను. లేదు లేదు, పీస్ కమిటీ నేను మాట్లాడా, peace committee peace committee meeting లేదు సంతకం పెట్టుకునే వాళ్ళు కమిటీ మెంబర్ల ద్వారా.
అందుకనే మర్చిపోయారు. మీరేమో ఉండు, ఒక్క నిమిషం. చెప్పరా?
ఆటో తిప్పాను సార్, టౌన్లో తిప్పాను సార్.
సరే, బట్ ఏదైనా కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి వెంకటగిరి చరిత్ర గురించి, రెండు పోలేరమ్మ తల్లి చరిత్ర గురించి నాకు తెలిసినంత వరకు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒకటి, నాకు తెలిసినంత వరకు వెంకటగిరి నియోజకవర్గానికి ప్రపంచంలోనే చరిత్ర కలిగిన నియోజకవర్గం వెంకటగిరి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో భారతదేశీయ సాంస్కృతిక సంప్రదాయాలకు పెట్టి నీళ్లు, అంటే ప్రత్యేకమైన స్థానం భారతదేశానికి ఉంటే, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి ముఖ్య స్థానం మనందరికీ తెలిసిందే. అటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాకి ఒక చరిత్ర ఉంది. రాజకీయ పరంగా, చైతన్య పరంగా చరిత్ర కలిగినటువంటి జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా. అటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరికి ప్రత్యేకమైన చరిత్ర కలిగిన ఊరు వెంకటగిరి నియోజకవర్గం. ఇది ఎవరు కాదన్నా కూడా అది సత్యం. కాబట్టి నేను ఏం చెప్తున్నా చెప్పదలుచుకున్నానంటే, ప్రపంచంలోనే వెంకటగిరి నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. ఈ నియోజకవర్గంలో ఎంతో మంది రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబ సభ్యులు ప్రాతినిధ్యం వహించున్నారు. ఉదాహరణకి నేదురుమల్లి కుటుంబం నుంచి మాజీ పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆయన సతీమణి రాజలక్ష్మి గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రాజకీయ నేపథ్యం కలిగిన చరిత్ర కలిగిన కుటుంబం నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు అనేక మంత్రి పదవులు అనుభవించి ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసి ముఖ్యమంత్రి రేసులో ఉన్నటువంటి రామనారాయణ రెడ్డి గారు కూడా ఇక్కడ ఈ ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా ఇంకొక రాజకీయ నేపథ్యం కలిగిన నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి ఫ్యామిలీ నుంచి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా మన వెంకటగిరి సంస్థానాధీశులు రాజా బీవీఆర్కే యాచంద్ర వారు, అంటే సింహాసనం అధిష్ఠించిన రాజా గారు మరియు వారి కొడుకు సాయికృష్ణ యాచంద్ర కూడా ఈ వెంకటగిరి నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా షణ్ముఖం గారు, అల్లం కృష్ణయ్య గారు, పలుగోడు వెంకటస్వామి రెడ్డి గారు లాంటి మేధావులు, పెద్దలు ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించారు. అయినా వాళ్ళందరికీ దక్కని, వాళ్ళందరికీ చేరినటువంటి ఆ ఏ రాజకీయ ఆ ఏ రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారు ఆయన కృషితో, పట్టుదలతో, ఆయన కమిట్మెంట్తో చరిత్ర కలిగిన వెంకటగిరిని మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి వెంకటగిరి చరిత్రని మార్చినటువంటి ఒకే ఒక్క మగాడు కురుగొండ్ల రామకృష్ణ. ఇది అది నేను అనుకుంటున్నాను. ఆయన కృషి పట్టుదలతో పాటుగా ఆయన భార్యా బిడ్డలు చేస్తున్న పూజల ఫలితం కావచ్చు, లేక ఆయన పూర్వజన్మ సుకృతం కావచ్చు. వీటన్నిటికీ మించి మన శక్తి స్వరూపిణి వెంకటగిరి గ్రామ దేవత శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులు ఆయనకు నిండుగా ఉన్నాయని చెప్పి ఈ వెంకటగిరి ప్రజలందరి తరఫున సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇది వెంకటగిరి చరిత్ర. దీంతో పాటు పోలేరమ్మ చరిత్ర కూడా చూస్తున్నటువంటి వెంకటగిరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గత మూడు వందల పది సంవత్సరాల క్రితం నుంచి, అంటే పదిహేడు వందల పద్నాలుగో సంవత్సరం నుంచి కూడా వెంకటగిరి జాతర జరుగుతున్నట్టుగా మనకు ఆనవాలు ఉన్నాయి. అంటే అసలు ఈ జాతర ఏర్పడడానికి ముఖ్య కారణం అనేక బుక్స్ లో పెద్దోళ్ళు చెప్తుంటారు. గత మూడు వందల సంవత్సరాల క్రితం వెంకటగిరిలో కలరా, మసూచి వ్యాధులు సోకి అపార ప్రాణ నష్టం జరుగుతున్నట్టు సన్నివేశంలో అప్పుడున్నటువంటి పెద్దలు ఈ ప్రాణ నష్టాన్ని ఆపడానికి వేద పండితులను పిలిపించి సీతాయాగం చేసి అప్పుడున్నటువంటి వెంకటగిరి స్వరూపం, ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు ఇది వెంకటగిరి మున్సిపాలిటీ అంతా కూడా వెంకటగిరి జాతర ప్రాముఖ్యత కాదు. అప్పుడున్నటువంటి వెంకటగిరి స్వరూపం ఏంటంటే కాంపాలి నుంచి కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం, అటు మాసాపేట, ఇటు పాత బస్ స్టాండ్ లో డాక్టర్ గోపాల్ దానికంటే ముందు ఇప్పుడు చూడండి, ఆ రోజు శీతల యాగం చేసినప్పుడు ఆ శీతల యాగంలో వేద పండితులు పూజలు చేసి ఆ ప్రతిమల్ని అప్పుడు స్టోన్స్ తెచ్చి ఆ స్టోన్స్ కి పూజ చేసి పోలేరమ్మ ప్రతిమల్ని అన్ని అష్టదిగ్బంధం చేసి అప్పుడు ఊరును ఊరు అప్పుడున్నటువంటి స్వరూపం చుట్టుపక్కల స్టోన్స్ ఈ రోజు కూడా మనం గుడులుగా కొలుచుకుంటున్నటువంటి స్టోన్స్ ఈ రోజు కూడా అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇది సత్యం, చాలా మందికి తెలియదు. దీంట్లో ఊరు సెంటర్ పోల్ అంటే సెంటర్లో వేసినటువంటి స్టోన్ నే ఈరోజు మనం పోలేరమ్మ దేవస్థానంగా కొలుచుకుంటున్నాం. ఆ రోజు ఆ అష్టదిగ్బంధం చేసి పోలేరమ్మ ఆశీస్సులతో మనం ఆ రోజు నుంచి ఆరోగ్యకరంగా ఉండడానికి ఆ కలరా మసూచి నుంచి వెంకటగిరి ప్రజల్ని బయట వేసే శక్తి స్వరూపిణి మన పోలేరమ్మ తల్లి. అప్పటి నుంచి కూడా మన పెద్దలు పోలేరమ్మ తల్లికి ప్రతి సంవత్సరం జాతర జరపాలని ఆమె కోరిన విధంగా ఇప్పుడు ఎవరు ఎట్ట జరపాలనుకున్నా నేను ఒకటే చెప్తాను, పోలేరమ్మ తల్లి ఎలా జరిపించుకోవాలనుకుంటే అదే విధంగా జాతర జరుగుతుంది. ఇది సత్యం. ఎందుకంటే ఆమెకి ఆ రోజు నుంచి కూడా పోలేరమ్మ తల్లి సాంప్రదాయబద్ధంగా కొన్ని కారణాలు ఇప్పుడు చెప్పకూడదు, కానీ సాంప్రదాయాలు అతిక్రమించి చేసిన పెద్దలు మూల్యం చెల్లించిన సన్నివేశాలు కూడా మనందరికీ తేట తెల్లంగా తెలుసు. వాటిని జోలికొద్దు. ఇప్పుడు మనం సాంప్రదాయబద్ధంగా ఆ రోజు జాతరని నిజంగా భారతదేశ చరిత్రలో అనేక ఊర్లలో జాతరలు జరుగుతుంటాయి. ఈ జాతరని చేసిన డిజైన్ ఆ రోజు సంస్థానాధీశులకి మన హ్యాట్సాప్ చెప్పాలి. వాళ్ళు చేసిన డిజైన్ అప్పుడున్నటువంటి వెంకటగిరి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలని ప్రతి ఒక్క కులస్తుడు ఇది నా జాతర మా జాతర అనుకునే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ఏ జాతరలో చూడలేరు. ఉదాహరణకి వెంకటగిరి సంస్థానాధీశులు అనుమతితో తాంబూలం ఇవ్వటి నుంచి స్టార్ట్ అయితే మన కుమ్మరి కులస్తులు కుమ్మని తయారు చేయడం, చాకలి కులస్తులు ఘటమును ఎత్తటం, ఎట్టి కులస్తులు ఎట్టి పని చేయడం, రెడ్డి కులస్తులు రెడ్డి పని చేయడం, వెలమ కులస్తులు సారి ఇవ్వడం, బలిజ కులస్తులు పత్తివాడు సామి అని ఘటం కుండకి మొదటి పూజ చేసేది బలిజవారు పూజ చేయడం, ఇలా ప్రతి ఒక్క కులాన్ని అన్ని కులాన్ని సమ్మేళనం చేసి ప్రతి ఒక్క కులస్తులు దీంట్లో భాగస్వామి కావాలి అని ఆ రోజు చేసినటువంటి డిజైనే ఈ వెంకటగిరి జాతర సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని ఎవరు వచ్చినా అన్నిటికీ అతీతంగా ఈ సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన బాధ్యత అధికారుల మీద, మన గౌరవ శాసనసభ్యుల మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు. మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ చాలా ఆయన సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆయన కష్టంతో పట్టుదలతో ఈ స్థాయికి వచ్చి ఈ చరిత్ర సృష్టించాడు. ఆయన జాతర ఎమ్మెల్యే కాక ముందు నుంచి కూడా ఆయన జాతరకి అనేక సార్లు ప్రతిసారి మద్రాసులో ఉన్న ప్రసాదాలు తీసుకొచ్చి అనేక సార్లు నేను చూశాను. ఆయనతో నాకు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు ఆయన పరిచయస్తుడు. ఎందుకంటే ఆయనకి ఈ జాతర గురించి, దీని ప్రాముఖ్యత గురించి, దీని సాంప్రదాయం గురించి అందరికంటే బాగా తెలుసు. కాబట్టి ఆయన దీన్ని తూచా తప్పకుండా సాంప్రదాయబద్ధంగా జరిపించాలని, జరిపిస్తేనే ఆయనకి ఆయన కుటుంబ సభ్యులతో పాటుగా వెంకటగిరి ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది, వెంకటగిరి అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. ఇకపోతే ఇంకొక ముఖ్య విషయం, కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరికి చేసిన ఈ పోలేరమ్మ గురించి ఇంకొక ముఖ్య విషయం చెప్తాను. వెంకటగిరి సంస్థానాధీశులు మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి జాతర జరిపిస్తున్నా పోలేరమ్మ నగలు ఎన్ని ఉన్నాయనేది వెంకటగిరి ప్రజలు ఎవరికీ తెలియదు. వాళ్ళు సంస్థానాధీశులు చేపించేది పోలేరమ్మకి వాళ్ళు ఇష్టం వచ్చిన నగలు ఆ రోజు అవసరానికి పెట్టేది, జాతర అయిపోయిన తర్వాత వాళ్ళు నగిరిలో పెట్టుకునేసేది. ఇది పరిపాటిగా జరుగుతుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది దేవస్థానాన్ని. అప్పుడు రాజా గారు పోలేరమ్మ నగలు అని చెప్పి ఎండోమెంట్ కొన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ రోజు పేపర్లో ఏమి ఈ నగలు హ్యాండ్ ఓవర్ చేశారు అని చూశామే కానీ కంటితో ఏ వెంకటగిరి వాసి కూడా నగలను చూసిన సన్నివేశాలు లేవు. అప్పటి నుంచి కూడా ఎండోమెంట్ వారి చేతుల్లోనే ఆ నగలు పోలేరమ్మ జాతర రోజు పెట్టి దాన్ని లాకర్లో పెట్టే సంస్కృతే ఉండింది. కానీ నాకు తెలిసి ప్రతి శాంతి సమావేశంలో ఈ కోరికని నా మాకన్నా పెద్దలు చాలా మంది చనిపోయారు. పెద్దలు ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడిగేది, కానీ ఎవ్వరూ చేయని సాహసం మన కురుగొండ్ల రామకృష్ణ గారు చేశారని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అందరి కోరిక మీదట ఎండోమెంట్ ఆఫీసర్స్ని ఒప్పించి ఆంజనేయ స్వామి గుడిలో ప్రచారం చేసి నగలన్నింటినీ పెట్టి ప్రతి ఒక్క వెంకటగిరి వాసి సందర్శనార్థం చూసేదానికి ఆయన అవకాశం కల్పించాడు. కాబట్టి ఆయన పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉన్నాయని చెప్పి ఆ రకంగా కూడా ఆయన నిజంగా గొప్ప వ్యక్తి. అది ఎవరు చేయని పని ఆయన నగలు చూపించాడు. నేను ఇప్పుడు వెంకటగిరి ప్రజల తరపున ఇంకో కోరిక కోరుతున్నాను. దాని తర్వాత కూడా ఇప్పుడు కూడా చాలా మంది ఆ నగల్ని దాని తర్వాత చాలా మంది డొనేషన్ చేయడం, వెండి వస్తువులు ఇవ్వడం, బంగారు వస్తువులు ఇవ్వడం, మన మన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారి హయాంలో మన మురళి వాళ్ళ కమిటీ ఉన్నప్పుడు వీళ్ళు చందాలు, ఇప్పుడు నేను కూడా ఉన్నాను, నన్ను కూడా లక్ష రూపాయలు నువ్వు నీది లక్ష రూపాయలు రాసేసావంటే నేను నేను లక్ష రూపాయలు ఇచ్చాను. ఈ ఈ విధంగా అందరితో డబ్బులు వసూలు చేసి కిరీటాన్ని, బంగారు కిరీటాన్ని రామనారాయణ రెడ్డి గారి హయాంలో చేర్చడం జరిగింది. ఇప్పుడు కురుగొండ్ల రామకృష్ణ గారి హయాంలో ఇప్పుడు మన పాదుకలు కూడా తయారు చేసి వెంకటేశ్వర స్వామి పాదాలు రేపు పెడుతున్నారని తెలిసింది. ఇవన్నీ కాకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న ఆర్టికల్స్ కూడా పోలేరమ్మకి ఇచ్చున్నారు. ఆయన జాతర అయిపోయిన తర్వాత ఈ ప్రజల, వెంకటగిరి ప్రజలు మరియు పోలేరమ్మ తల్లి భక్తులు సందర్శనార్థం ఆ వేరే గుడిలో కూడా ఆయన ఎండోమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడి ఒప్పించి అవన్నింటినీ ఒకరోజు ఒక దగ్గర పెట్టి అందరికీ చూపించే అవకాశం కూడా ఆయన చేస్తారని, అది చేస్తే మంచి జరుగుతుందని చెప్పి కూడా ఆయన్ని కోరుతున్నాను ఈ సభాముఖంగా. అంతేకాదు, ఇక ముఖ్యంగా మెయిన్ ముఖ్య విషయం చెప్తున్నాను, మన పోలేరమ్మ జమా ఖర్చులు కూడా ప్రతిసారి ఈవో గారు వస్తారు, ఏదో చెప్తారు, మళ్ళా జాతరకి మర్చిపోతారు. వాస్తవంగా చాలా మంది ఈ జాతరకి అసలు ఈ ఖర్చులు ఎప్పుడైందని విత్ ఇన్ వన్ మంత్ లోపల మళ్ళా ఇదే విధంగా శాంతి సమావేశం ఏర్పాటు చేసి ఈ జాతర ఇంత వైభవోపేతంగా చేశాం, దీనికి ఇంత ఖర్చు పెట్టాం, దీని నుంచి ఇంత ఖర్చు పెట్టాం అని కానీ ఎమ్మెల్యే గారు జాతర అయిపోయిన ఒక నెల లోపల ఒక సమావేశం వేసి చెప్పగలిగితే నిజంగా ఆయన్ని ఈ వెంకటగిరి జనాభా బ్రహ్మాండంగా దాన్ని అప్రిషియేట్ చేసి చాలా ఆనందంగా మళ్ళా జాతరకు వచ్చి ఏదో మొక్కుబడిగా పెట్టేసి ఆయన ఈసారి అసలు అది కూడా చదివినట్లేదు పాపం ఈవో గారు. ప్రతిసారి ఏదో చదివేసి వెళ్తుంటారు, ఈసారి అది కూడా జరిగినట్లేదు పాపం. సరే, ఈ నెక్స్ట్ నుంచి అన్నా అది కొంచెం మార్చాలి. వెంకటగిరి ప్రజలకి ఇది వెంకటగిరి ప్రజల జాతర, పోలీసుల జాతర కాదు, ఇంకొకరి జాతర కాదు. పోలీసులకు కూడా నేను ఒక మనవి చేస్తున్నాను, ఎక్కడెక్కడి నుంచో పోలీసులు వస్తారు, వాళ్ళకి సంబంధించినప్పుడు బెటాలియన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు బయట వాళ్ళ నుంచి వచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి జాతర లాగే ఉంటుందే కానీ నిజంగా వెంకటగిరి వాసిగా వెంకటగిరి ప్రజలకు చాలా మంది ఇబ్బంది పడిన సన్నివేశాలు ఉన్నాయి. అట్లా కాకుండా వెంకటగిరి ప్రజలకి ఒక ప్రాధాన్యత ఇచ్చి కొన్ని ముఖ్యమైన ప్లేసుల్లో సిఐ గారు లోకల్ పోలీసుని, ఎందుకంటే మొహమాటంతో బయట వాళ్ళు పెడతారు, వాళ్ళ వల్ల కొంతమంది లోకల్ వాళ్ళు అవమానపడిన సన్నివేశాలు ఉన్నాయి. అవి కూడా కొన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్లో లోకల్ పోలీసులు పెట్టి వెంకటగిరి ప్రజలకి న్యాయం జరిగేటట్టు చేయవలసిందిగా పోలీసు వారికి కూడా కోరుతూ, ఇంకా మన సోదరులందరూ అన్ని విషయాలు చెప్పారు, చాలా ఆనందంగా ఉంది. అవన్నీ రెక్టిఫై చేయాలని, ఇది సాంప్రదాయబద్ధంగా ఇదే విధంగా చాలా పద్ధతిగా చేస్తే ఇది మనకే కాదు, వెంకటగిరి అభివృద్ధి చెందడానికి, వెంకటగిరి ఈరోజు ఎంతో అభివృద్ధి చెందింది. ఘనంగా చెప్పాలంటే ఈరోజు రాజవీధిలో ఉండే అంకణం రేటు ఎంజీ రోడ్లో బెంగళూరులో లేదు, అబిడ్స్లో హైదరాబాద్లో లేదు, చెన్నైలో టీ నగర్లో లేదంటే నిజంగా మనం వెంకటగిరి వాసిగా గర్వపడాలి. అంత వాల్యూలు పెరిగాయంటే వెంకటగిరి వాతావరణం, వెంకటగిరిలో ఉన్నటువంటి అభివృద్ధి. కాబట్టి ఈ అభివృద్ధి దినదినాభివృద్ధి చెందాలంటే మనం పోలేరమ్మ తల్లి అసలు లాస్ట్గా చివరగా ఒక మాట, మన మిత్రుడు మురళితో కూడా అంతకుముందు మేము డిస్కస్ చేస్తున్నాం అంతకుముందు కమిటీలో ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ముఖ్యంగా ఈ విషయం చెప్పాలనే నేను వచ్చాను ఈరోజు. ఎమ్మెల్యే గారికి తెలుసు, సూళ్లూరుపేట చెంగాలమ్మ తల్లి ఆ దేవస్థానం ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండింది, ఈ రోజు ఎంత అభివృద్ధి చెందిందో దానికి కారణం అది దానికి ఉన్నటువంటి ప్లేసు. ఆ ప్లేసులో చిన్న చిన్నగా భక్తులు పెరగడం, అక్కడ మామూలుగా మొక్కుబడులు చెల్లించుకోవడం, అక్కడే వంటశాలలో వండుకోవడం, తినడం, అన్నదానం చేసుకోవడం, ఇలా ప్రేక్షకులు మామూలుగా భక్తులు పెరగడం వల్ల అది చాలా అభివృద్ధి చెందింది. మనకి పోలేరమ్మ తల్లి దేవస్థానానికి అటువంటి అవకాశం లేదు. కాబట్టి నేనేం కోరుకుంటున్నానంటే వెంకటగిరి ప్రజల తరఫున ఆ పోలేరమ్మ గుడి కాడ ఈరోజు తెల్లారుజామున మూడున్నర నాలుగుకి చూడండి, బుధవారం బేస్తవారం బయట నుంచి చాలా మంది భక్తులు వచ్చి అక్కడ పూజలు చేసుకొని తిరిగి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ అవకాశాలు లేక మొక్కుబడి చెల్లించేదానికి దానికి కోట్ల రూపాయల విలువైన స్థలం పోలేరమ్మ తల్లిది కాసిపేట సెంటర్లో పీవీఎస్ పక్కన చిత్రకూటమి స్థలం కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది కోర్టులో ఉన్నింది. సొసైటీకి పోలేరమ్మకి చిత్రకూటం స్థలం కోట్ల రూపాయల విలువైన స్థలం. ఈ రోజు భూ కబ్జాదారులు ఏ విధంగా ఉన్నారో అందరికీ తెలిసిన సబ్జెక్ట్. దాన్ని ఆ గుడిలో నేను ఎమ్మెల్యే గారిని చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన కోరుకునే కోరిక ఏంటంటే ఏదో రూపంలో అక్కడ ఒక ఆడిటోరియం లాగా, ఒక కళ్యాణ ఆడిటోరియం లాగా కడితే తెల్లవారుజామున పోలేరమ్మ గుడికి వచ్చి అక్కడ పూజలు చేసుకొని, అక్కడ పూజలు అయిన తర్వాత మొక్కుబడి చెల్లించుకొని ఇక్కడ తీసుకొచ్చుకొని ఇక్కడ వండుకొని తిని ప్రతి ఒక్క భక్తులు కోరికలు తీర్చుకుంటారు. దాని ద్వారా పేదలకు రోజు అన్నదాన కార్యక్రమం కూడా, ఎన్వీతో అన్నదాన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. దీనికి కావాలంటే నేనే చెప్పాను, మురళీకి ముప్పై పేర్లు నేను ముప్పై రోజులు నేనే చేస్తాను, నా ఫ్రెండ్స్ ముప్పై మంది పేర్లు ఇచ్చి రోజుకు ఒకరి లెక్కన అన్నదాన కార్యక్రమం చేస్తాం. తర్వాత అది కంటిన్యూ అయిపోద్ది. చిరస్థాయిగా మీ హయాంలో ఇది జరిగింది అంటే ఇది కంటిన్యూ చిరస్థాయిగా ఆ కోట్ల రూపాయల స్థలంలో ఒక కమ్యూనిటీ హాల్ లా కడితే వాళ్ళు అక్కడ వండుకొని భోంచేసి అన్నదానం అన్నదాన కార్యక్రమం అంటే భక్తుల మొక్కుబడితో పాటుగా భక్తుల మొక్కుబడితో పాటుగా ఆహారం లేనటువంటి పేద నిరుపేదలు ఆహారం అన్నదాన కార్యక్రమం ప్రతి నిత్యం కురుగొండ్ల రామకృష్ణ గారు మొన్నటిదాకా చేసిన అన్నదాన కార్యక్రమం కంటే మిన్నగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నా సోదర సోదరీమణులందరికీ, పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పోలేరు తల్లి.